hmtv ప్రేక్షకులకు మంత్రబలంలో ఈరోజు విశేషించి ఆశ్లేష నక్షత్రం మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత అనగానే మిగతా నక్షత్రాలకి లేదా అంటే సమయాభావము, సమయానుకూలత వీటిని అనుసరించి ఒక్కొక్క నక్షత్రం యొక్క ధారణ, ఒక్కొక్క నక్షత్రం యొక్క పోకడ, ఆ నక్షత్రానికి ఉండేటటువంటి నడతను బట్టి మనం ఆ నక్షత్రములకు సంబంధించినటువంటి మంత్రములను మనం ప్రయోగం చేస్తున్నాం. ఆ మంత్రాలను మనం సాధన చేయటం వలన విశేషించి గొప్పదైనటువంటి అనుగ్రహం పొంది తరించవచ్చు. అందులో భాగంగా ఈరోజు మంత్రబలంలో ఆశ్లేష నక్షత్రం 4 పాదముల వారికి కొంచెం ఒత్తిడితో కూడినటువంటి జీవితం లేకుండా ఉండడం కోసం హాయిగా మానసిక ప్రశాంతత, లేనిపోని విషయాల పట్ల వీళ్ళు ఆసక్తి చూపించి తలపోటుతో విపరీతమైనటువంటి ఒత్తిడితో కూడినటువంటి మానసిక ఒత్తిడి, పైగా శారీరక ఒత్తిడి అనేటువంటిది వేరే విషయం, మానసిక ఒత్తిడి చాలా ప్రమాదకరం. ఆ ఒత్తిడి అంటే ఈవేళ మానవ జీవితమే ఒత్తిడితో కూడుకుని ఉన్నది. ఎందుకంటే మనం ఏరి కోరి ఎదరి వాళ్లను అనుసరిస్తూ పోతున్నాం. ఎప్పుడైతే నేను నాలా ఉన్నానో ఒత్తిడి లేదండి, నేను ఎదరి వారిలో ఉండాలనుకుంటున్నానో అప్పుడు ఒత్తిడి ప్రారంభమైపోతుంది. అర్థమైంది అనుకుంటాను. అందువల్ల మన కుటుంబం అంతా కూడా, మన కుటుంబంలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో 4 పాదాల వాళ్ళు ప్రశాంత జీవితం గడపడానికి, ఆహ్లాదభరితంగా ఉండడానికి అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెబుతున్నాను. ఈ మంత్ర సాధన వలన మనకు విశేషించి గొప్పదైనటువంటి మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో విపరీతమైన మీదు మిక్కిలిగా అది వెళ్ళిపోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానికోసం ఈ మంత్రాన్ని సాధన చేయండి. అనునిత్యము సర్వే సర్వత్రా ఎక్కడైనా ఈ మంత్రాన్ని సాధన చేయొచ్చు. సాధన చేయటం వలన విశేషించి ప్రశాంతమైనటువంటి మనస్సు, జీవితము ఏర్పడిపోతుంది. శ్రీ భస్మ విలేపనాయ నమః అద్భుతమైనటువంటి మంత్రం అండి. శ్రీ భస్మ విలేపనాయ నమః. ఈ మంత్రాన్ని సాధన చేయడం వలన మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి చాలా దూరంగా వెళ్ళిపోవచ్చు. ఆశ్లేష నక్షత్రం 4 పాదముల వారు సాధన చేయండి.